పట్టు విత్ మహేశ్వరి సిల్క్, దానిలోనే మళ్ళీ కలంకారీ బార్డర్.
మహేశ్వరి సిల్క్, కలంకారీ,
చూశారుగా, ఒక్క చీరలో మీకు మూడు కాన్సెప్ట్ ఎట్టా వచ్చేసింది. Uppada silk, Uppada border, sorry Uppada border, Maheshwari silk, దానిలోనే మీకు కలంకారీ ప్రింట్.
Uppada border, Maheshwari silk, Kalamkari.
దానిలో కరెక్ట్గా చూడండి మీకు ఎలా ఉందో, కతాన్ వర్క్ లాగా స్ట్రైప్స్ ఇస్తాడు అనమాట. అలాంటి ఐటమ్ Kanaka Mahalakshmi sarees Centre అనమాట.
खोलो ना वो एक साड़ी खोलो,
ఎక్కువ డార్క్ కలర్ ఐటమ్.
अच्छी है।
ఐటమ్ మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చింది చూడండి ఐటమ్, కొత్త ఐటమ్తో పాటు. ఎందుకంటే చిన్న చిన్న కిట్టి పార్టీలు వేసుకుంటానికి లేడీస్ చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు మంచి మంచి ఐటమ్ కావాలంటే కిట్టి పార్టీకి వెళ్ళాలంటే చాలా లైట్ వెయిట్లో కావాలనుకుంటే చూడండి ఐటమ్ బాగుంటుంది. మొత్తం కలంకారీ ప్రింట్ అనమాట. డైలీ వాష్ చేసుకోండి, ఎటువంటి రిమార్క్ రాని ఐటము. ఉప్పాడ బార్డర్తో పాటు మహేశ్వరి సిల్క్తో పాటు మీకు మళ్ళీ దానిలోనే ఇది ప్రింటెడ్ ఐటమ్ ఇచ్చింది అనమాట. కలంకారీ ప్రింటెడ్ వచ్చేసింది ఐటము. సూపర్ ఐటమ్ అండి. ఐటమ్ మాత్రం చూసే పని లేదు, మిస్ అవ్వకాకండి. మిస్ అవ్వాలంటే మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకదు ఈసారి. అందుకే మీకు ఆఫర్ కూడా చాలా తక్కువ పెట్టాను. తొమ్మిది వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుంది. ఇదే ఐటమ్ మార్కెట్లో పదహారు వందలు ఉందండి. కానీ మనం Kanaka Mahalakshmi saree centre Guntur వారు మాత్రం మీకోసం తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తుంది. మినిమం రెండు చీరలు తీసుకొని చాలు, ఎక్కువ కూడా వద్దు. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ధైర్యం చేయాలి, ముందుకు రావాలి. కొత్త కొత్త వ్యాపారం నేర్చుకునే వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని చేసేవాళ్ళు వీడియో కాల్లో సెలక్షన్ చేసుకోవచ్చు. మీకు అదే ఐటెం పంపిస్తామండి, వేరే ఐటెం పంపించు. ఇవాళ ఇంకో విషయం కూడా వచ్చిందండి. చాలా.